మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, హైదరాబాద్లో మరొక భారీ కుంభకోణం అయితే బయటకు రావడం జరిగింది. సుమారు 100 కోట్ల రూపాయల విలువైన ఏదైతే డాంకీ స్కామ్ అనే ఒక స్కామ్ అయితే ఈరోజు బయటకు రావడం జరిగింది. అంటే ఒక మిస్టర్ టీ, అదేవిధంగా ఈ కొన్ని ఫ్రాంచైజెస్ ఉంటాయి కదా, అదే సేమ్ అలాగనే ఒక డాంకీ ఫ్రాంచైజెస్ అని ఒక తమిళనాడు చెందిన ఒక కంపెనీ అయితే ఆంధ్ర అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన ఏదైతే కొంతమంది రైతుల్ని మోసం చేసి సుమారు 100 కోట్ల రూపాయలు అయితే లూటు చేయడం జరిగింది. సో దీని గురించి మనతో మాట్లాడడానికి ఒక ఎవరైతే ఆ డాంకీ ఫార్మర్స్ ఇప్పుడు వాళ్ళ దగ్గర ఫ్రాంచైజ్ తీసుకున్న కొంతమంది వ్యక్తులు అయితే మన దగ్గర ఉన్నారు. సో వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. హలో రవి గారు, నమస్తే అండి.
హలో, చెప్పండి. ఆ! నమస్తే అండి.
సో మనం చూసుకోవచ్చు, నిన్న మీరు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి రాగానే సుమారు 100 కోట్ల మేర మీకు అన్యాయం జరిగిపోయిందని, దాదాపు వందల సంఖ్యలో రైతుల దగ్గర ఇట్లా ఆ కంపెనీ కుంభకోణం చేసింది అన్నట్టుగా మనకి చెప్పడం జరిగింది. సో అసలు ఏం జరిగింది?
ఇది యాక్చువల్‌గా 2022లో తమిళనాడులో బాపు ఉలగనాథం అనే వ్యక్తి <clears throat> అక్కడ అప్పటి కలెక్టర్ విష్ణు వేణుగోపాల్, తర్వాత ఎన్ఆర్‌సి డైరెక్టర్స్‌ని, తర్వాత ఫసాయి డైరెక్టరు వీళ్ళందరినీ ఇనాగ్రేషన్‌కి ఇన్వైట్ చేశాడండి.
ఓకే.
సో, ఆ ఇనాగ్రేషన్‌లో మేము చూసిందేంటంటే ఈ అథెంటికేటెడ్ పీపుల్ అందరూ వచ్చారు. సో, ఇది జెన్యూన్ బిజినెస్ అని బిలీవ్ చేసాం. బిలీవ్ చేసి ఇప్పుడు about 100 people more than 50 lakhs invest చేశారు ఒక్కొక్కళ్ళు. అతను ఫ్రాంచైజీ కింద 5 lakhs, training కింద 50,000, ఈచ్ యానిమల్‌కి 80,000 to 1.2 lakhs charge చేశాడు.
అంటే ఇప్పుడు ఒక్కొక్క గాడిదకి కూడా డబ్బులు తీసుకున్నారండి అక్కడ?
అవునండి. డాంకీస్ కూడా అతని దగ్గరే కొనాలని రూల్ పెట్టాడు.
ఓకే.
తర్వాత మిల్క్ నాకు తప్ప ఇంకెవరికి అమ్మద్దని రూల్ పెట్టాడు.
ఓకే.
సో, ఆ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ కూడా అతనే చెప్పిన మోడల్‌లోనే కన్‌స్ట్రక్ట్ చేయాలని అలా కూడా మా అందరితో 25 lakhs దాకా ఖర్చు పెట్టించాడు.
ఓకే.
లీటర్‌కి 1600 ఇస్తానని చెప్పాడు. ఎవరికి ఏమి ఇవ్వలేదు. ఒక్క రూపాయి కూడా. అందరికి చెక్స్ ఇచ్చాడు. ఆ చెక్స్ అన్ని అందరివి బౌన్స్ అయ్యాయి.
ఓకే.
సో, ఇంకా మాకు
ఇది అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ డాంకీ ఫామ్ ఎప్పుడు పెట్టారండి? సుమారు 2022 23 ఎప్పుడు పెట్టారు?
నేను 23లో పెట్టానండి.
23లో పెట్టారు.
అవును. అప్పటి నుంచి నాకు ఆల్మోస్ట్ 1 ½ ఇయర్ దాటింది.
సో
ఇంతవరకు ఒక 1 రూపీ కూడా రాలేదు.
1 రూపీ కూడా. అంటే మీరు స్టార్టింగ్ ఆయనకి మిల్క్ పంపించినప్పుడు ఆయన మీకు తిరిగి డబ్బులు ఏం పంపించలేదు sir?
Next month 5th, every month 5th ఇస్తామని చెప్పాడు. ఎవరికి ఏమి ఇవ్వలేదు. నాకే కాదు ఎవరికి ఇవ్వలేదు. తర్వాత తీసుకెళ్ళిన మిల్క్ అంతా తమిళనాడు అట్లాంటికా కోల్డ్ స్టోరేజ్‌లో స్టోర్ చేశాడు. More than 1.2 lakhs litres అక్కడ స్టోర్ అయి ఉన్నాయి.
okay. ఓకే.
ఆ కోల్డ్ స్టోరేజ్ ఓనర్ కూడా ఇతను కోటి రూపాయలు బకాయి ఉన్నారు.
ఓకే. సో అతను ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి? అతను తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తి?
తమిళనాడు తిరునెల్వేలి ముక్కుదల్ల.
ఓకే. మీరందరూ
సో, అతను ఏంటంటే అతనికి లోకల్‌గా అక్కడ పొలిటీషియన్స్ సపోర్ట్ ఉంది. అతను సీఎం స్టాలిన్‌తో పాటు ఫోటోస్ దిగాడు.
ఓకే.
కరోనా టైంలో ఆ ఇన్ఫ్లుయెన్స్ అతనికి ఉంది. సో అందుకని అతను ఈ 100 మెంబర్స్ ఉన్నా కానీ అతను ఏం భయపడలేదు. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఇక్కడ గవర్నమెంట్ కానీ పోలీసులు కానీ నన్ను ఏం చేయలేరు, మీరు డబ్బులు గవర్నమెంట్ అడుక్కోండి అని ఇట్లాంటి రూట్ గా సమాధానాలు చెప్తారు.
అసలు కనీసం అతను మీ ఫోన్ ఎత్తి మాట్లాడుతున్నారు సార్?
ఫోన్స్ అనేవి ఎవరు ఎత్తడండి. అతను వాట్సాప్ గ్రూప్ లో మాత్రమే అతనికి నచ్చినప్పుడు మెసేజ్ పెడతారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు.
ఓకే. ఇప్పుడు మీలాగా ఎంతమంది సుమారు ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లోనే మీలాగా ఎంతమంది బాధితులున్నారు ఈ డాంకీ ఫామ్ గురించి?
తర్వాత 100 మంది ఉన్నారండి. Not only Telugu states, Karnataka, Tamil Nadu, మహారాష్ట్రలో కూడా అతను ఫ్రాంచైజీలు ఇచ్చాడు. వాళ్ళందరూ బాగా.
ఓకే. ఇప్పుడు అందరూ మీలాగానే 20 అంటే లైక్ ఒక పర్ హెడ్ ఇన్ని గాడిదలు తీసుకోవాలని ఉంటుందా సార్?
అవునండి, మినిమం 10 డాంకీస్ తీసుకోవాలని రూల్ పెట్టాడు.
ఓకే.
కొంతమంది 50 డాంకీస్, 100 డాంకీస్ కూడా మనీ పే చేశారు. 50 lakhs నుంచి 1 crore వరకు.
ఓకే.
కొంతమందికి అయితే డాంకీస్ కూడా సప్లై చేయకుండా చీట్ చేశాడు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే రీసెంట్ గా కర్ణాటకలో జెన్నీ మిల్క్ అని ఫ్రాడ్ వచ్చింది. ఇది కూడా డాంకీ మిల్క్ సంబంధించి 4 months ago జరిగింది.
ఓకే.
ఇది మాత్రం డాంకీ ప్యాలెస్ మాత్రం 2 years నుంచి నడుస్తుంది. ఈ కర్ణాటక బాధితులు వాళ్ళ గవర్నమెంట్ చెప్పిన వెంటనే ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఇమీడియట్ గా అరెస్ట్ చేసి అకౌంట్ సీజ్ చేసి మా మనీ రికవరీ చేస్తున్నారు.
ఓకే.
మేము ఆల్రెడీ లోకేష్ గారి చుట్టూ తిరిగాము. తర్వాత హైదరాబాద్ సిసిఎస్ కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. ఇంతవరకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేకపోయారు ఎవరు.
అంటే భయపడా లేకపోతే ఎట్లా? అతని ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నాడంట?
అది అతనికిను ఇక్కడ గవర్నమెంట్ కి తెలియాలండి.
డైరెక్ట్ గవర్నమెంట్ టు గవర్నమెంటే ఉందా? లేకపోతే లోకల్ పిఎస్తో మాట్లాడి చేస్తుంటున్నారా?
అది అతను ఎట్లా చేస్తున్నాడో మరి మాకు తెలియదండి. మరి ఎఫ్ఐఆర్ అయితే ఇంతవరకు ఫైల్ చేయలేదు.
అంటే మీరు కేసు పెట్టారు అసలు అతని మీద మీ అందరు కలిసి?
సిసిఎస్ కి వెళ్ళామండి. హైదరాబాద్ సిసిఎస్ కి మేము 30 మెంబర్స్ కలిసి వెళ్ళాము.
ఓకే.
అక్కడ డీసీపీ మేడం కి రిక్వెస్ట్ లెటర్ ఇచ్చాము. మేడము ఇతను రిక్వెస్ట్ లెటర్ ని ఎడిట్ చేయండి, మీరు ఇంకా అప్డేట్ చేయాలన్నారు. అది కూడా చేసి ఇచ్చాము. అదంతా చేసి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఏం చెప్పారంటే మీరు సిసిఎస్ ఇక్కడ సిసిఎస్ ఏదైతే లొకేషన్ ఉందో ఆ లొకేషన్ ఉండే కంప్లైంట్సే మా వాళ్ళు తీసుకుంటారు. మిగతా state wide districts, different districts లో ప్రాబ్లమ్స్ ని మేము టేకప్ చేయము, మీరు మీ మీ డిస్ట్రిక్ట్స్ వెళ్ళి అక్కడ లోకల్ గా కంప్లైంట్ ఇచ్చుకోండి అని చెప్పారు.
ఓకే. మరి మీరేం చేశారు?
లోకల్ గా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వటానికి ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం వచ్చేసి అందరూ ఈ లైఫ్ టైం ఎర్న్ చేసిన మనీ అంతా ఇందులో ఇన్వెస్ట్ చేసి మొత్తం కంప్లీట్ గా కొలాప్స్ అయిపోయారు.
ఓకే.
మినిమం ఈచ్ హీరింగ్ వచ్చేసి లాయర్ కి వచ్చేసి పోలీసులకి ఇట్లా అని అట్లా అని మినిమం 5,000 to 10,000 ఖర్చు అవుద్ది. ఆ ఖర్చు భరించలేకే మేము అందరం కలిసి సీసీఎస్కి వెళ్ళాం. కామన్ గా అందరి మీద తక్కువ ఖర్చులో అవుతుందని అది వాళ్ళు చేయలేదు.
మరి మిగతా వాళ్ళందరైనా సరే కొంతమంది బాగా రిచ్ పీపుల్స్ ఉంటారు కదా సార్, వాళ్ళేమైనా ఇన్వెస్ట్ చేయొచ్చు కదా?
కొంతమంది ఏంటంటే డబ్బులు పోతే పోయినాయి, మీడియాలో వస్తే మా పరువు పోయిద్ది, పేరు వస్తే అని రాలేదు. మొన్న ప్రెస్ క్లబ్ లో జరిగిన ప్రెస్ మీట్ కూడా 100 మెంబర్స్ ఉంటే అందులో ఓన్లీ 25 మెంబర్స్ వచ్చారు. మిగతా వాళ్ళు మీడియాకి మొహం చూపించడం ఇష్టం లేదు, కొంతమంది పేరు బయటికి రావడం ఇష్టం లేదు, <clears throat> అందుకని వాళ్ళు హైడ్ లో ఉన్నారు, రావడం లేదు బయటికి ఫైట్ చేయడానికి.
ఓకే. ఈ ఓవరాల్గా ఇప్పుడు సుమారు 100 మంది అంటున్నారు మీరు. ఈ 100 మంది సుమారు ఎవరైతే తమిళనాడు చెందిన వ్యక్తి దగ్గర ఎన్ని కోట్లు పోగొట్టుంటారు సుమారు?
100 మందికి అందరూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, యానిమల్ ఫీడ్ పరంగా, వర్కర్స్ కి మెయింటెనెన్స్ పరంగా, <coughs> యానిమల్స్ కొన్నందుకు, పాలు అతనికి సప్లై చేసింది. మరి ఈ 2024 ఫిబ్రవరి నుంచి అతను పాలు తీసుకెళ్ళడం మానేశాడు. ఆ డబ్బు, ఆ పాలన్నీ ఫ్రిడ్జ్లో అలా సంవత్సరం నుంచి అట్లా స్టాక్ అయిపోయి ఉన్నాయి. వాటన్నిటి కరెంటు బిల్లులు ఇవన్నీ కలిపి అందరి మీద 100 కోట్లు దాటి.
100 కోట్లు దాటిందా?
అవును.
ఓకే. ఎంత జరుగుతున్నా సరే మరి అక్కడ లోకల్ గవర్నమెంట్ ఏం రెస్పాండ్ కావట్లేదా?
మేము లోకేష్ గారికి ఒక 50 మెంబర్స్ కలిసి వెళ్ళి అక్టోబర్ లో కంప్లైంట్ లెటర్ ఇచ్చామండి ప్రజా దర్బార్ లో. 2 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము, మాకు ఏమైనా హెల్ప్ చేస్తారని. ఇంకా ఎలాంటి రెస్పాన్స్ అయితే రాలేదు. నేను నెక్స్ట్ మేము పవన్ కళ్యాణ్ గారిని కలవాలని అందరం ప్లాన్ చేసుకుంటున్నాం.
ఓకే. ఓకే. మీరు తప్పకుండా కలవాలి సార్, మీకు న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా.
అవును.
ఓకే. ఓకే. Thank you అండి.
Thank you sir.
Okay. So మనం చూసుకున్నాం కదా, సుమారు 100 కోట్ల రూపాయల మేర వీళ్ళ దగ్గర అయితే ఆ తమిళనాడు చెందిన వ్యక్తి లూటు చేయడం జరిగింది. వీళ్ళు పంపించిన పాలు కూడా ఒక కోల్డ్ స్టోరేజ్లో ఉంచి ఆ కోల్డ్ స్టోరేజ్ అతను కూడా సుమారు కోటి రూపాయల మేర అయితే కరెంటు బిల్లు కట్టాలి. అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ సంబంధించిన రెంట్ కూడా పే చేయకుండా అక్కడ బలాదురు తిరగటం, అదేవిధంగా లోకల్ ఎవరైతే నాయకులు కావచ్చు లేకపోతే లోకల్ పిఎస్లో కూడా అతనికి బాగా అండదండలు ఉన్నాయన్నట్టుగా వాళ్ళకైతే ఫోటోలు అంటే వాళ్ళకి సంబంధించిన గ్రూప్లో అతని ఫోటోలు పెట్టడం జరుగుతుంది. సో అతనైతే వీళ్ళు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. సో ప్రభుత్వం దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.